నా పేరు పలక శ్రీరామూర్తి అండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన the land titling act ఏదైతే ఉందో, భూ హక్కుల యాజమాన్య చట్టం, అది పూర్తిగా కూడా ప్రజలకు విరుద్ధమైనది. ఈ చట్టాన్ని భారతదేశంలో మొట్టమొదటిసారిగా తీసుకొచ్చిన మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమని చెప్పాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఈయన మెంటాలిటీ ఎలాగుందంటే, సొంత చెల్లిని పాపం ఈయన అధికారంలో రావడానికి అమ్మాయి సుమారుగా 3276 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. నాకు తెలిసి భారతదేశంలో ఏ మహిళ కూడా అంత సుదీర్ఘ దూరం ప్రయాణించిన వ్యక్తులైతే ఎక్కడ కనిపించలేదు. అన్న కోసం, అన్నకు అధికారంలో రావాలి అన్న ఉద్దేశంతో షర్మిల గారు ఈ పాదయాత్ర చేసి అన్నని ముఖ్యమంత్రి చేయాలన్న ఉద్దేశంతో, అయినా కానీ మా ముఖ్యమంత్రి గారు అటువంటి చెల్లికే పంగనామాలు పెట్టి పక్క రాష్ట్రం తగిలేశాడు. చెల్లినే కాదు, తల్లిని కూడా తగిలేశాడు. ఆయనకి అధికారమే ముఖ్యం తప్ప చెల్లి కానీ తల్లి కానీ బంధుత్వాలు కానీ ఆయనకి అనవసరం. అధికారం ఆయన రావాలి, అధికారం లేకపోతే జైల్లో ఉంటాడు. ఎందుకంటే ఆయన బేసికల్గా ఖైదీ కాబట్టి. అటువంటి పరిస్థితుల్లో అన్నకి ఎలాగైనా సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో షర్మిల గారు పాపం పాదయాత్ర చేసి ఈవెన్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తే, ఎందుకంటే షర్మిలారెడ్డి గారికి ఆవిడకి ఒరిజినల్గానే స్వతహాగానే ఆవిడకి మంచి వాక్చాతుర్యం ఉంది, అలాగే పట్టుదల ఉంది, అలాగే ప్రజలకి ఏదైనా చేయాలన్న ఉద్దేశం ఉంది ఆవిడకి. అటువంటి వ్యక్తిని, ఎందుకంటే ఆవిడకి ఈయనకంటే మంచి ఫాలోయింగ్ ఉంది, అలాగే గ్లామరస్గా ఉంది, ప్రజలకి ఏదైనా చేయాలనే ఆకాంక్ష ఉంది. అటువంటి వ్యక్తి ఉన్నట్టయితే ఈయన ముఖ్యమంత్రి అవడు మా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈయనకి ఏమీ లేవు, ఇవన్నీ రివర్స్. పక్కోడిని ఎలా కన్నం పెట్టేయాలి, పక్కోడికి ఎలా దోసేయాలి, అలాగే ఈ రోజున రాష్ట్రాన్ని కూడా ఎలా దోచుకోవాలి, ఏ విధంగా ఆయన పెట్టుబడిదారులకి ఇచ్చుకోవాలి, లేకపోతే ఆయన మద్దతుదారులకి ఇచ్చుకోవాలని చూస్తాడు తప్ప ప్రజలకి ఏదైనా మంచి చేయాలన్న ఉద్దేశం ఏ రోజు కూడా మా ముఖ్యమంత్రి గారికి ఉండదు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే చెల్లినే చూశారు కదా, పక్క రాష్ట్రాల్లో తగిలేసింది. ఈయన ముఖ్యమంత్రి చేస్తే ఆవిడ పక్క పక్క పంపింది, అలాగే తల్లిని పంపించింది. అటువంటి వ్యక్తి మా ముఖ్యమంత్రి గారు. ఇవి ఈ రాష్ట్రాన్ని కూడా దోచుకోవడానికి ఆంధ్రప్రదేశ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, అదే భూ హక్కుల యాజమాన్య చట్టాన్ని. ఇటువంటి ముఖ్యమంత్రి మాకున్నాడు. ఈయనైతే ఇంతమంది న్యాయవాదులు, సుమారుగా రాష్ట్రంలో 50,000 మంది న్యాయవాదులు, మగ న్యాయవాదులు, ఆడ న్యాయవాదులు కలిపి 50,000 మంది ఉంటే వీళ్ళందరూ కూడా ఈ చట్టం మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు, ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది, అలాగే ప్రజల ఆస్తులకు ఏమాత్రం కూడా భద్రత లేదు, అటువంటి చట్టం ఉంది ఇది, దీన్ని రద్దు చేయండి అని మేము న్యాయవాదులు గత 50 రోజుల నుంచి మేము విధులు బహిష్కరించి మాకు ఇన్కమ్ లేకపోయినా పర్వాలేదు, మా ఆరోగ్యం బాగోకపోయినా పర్లేదు, ప్రజలు బాగుండాలి, ఈ సమాజం బాగుండాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని మేము చేస్తుంటే ఆయనకి నిమ్మకి నీరెత్తినట్లు కూడా లేదు. వాళ్ళు ఏడ్ చేసుకుని నాకెందుకు, మీరు ఏడ్ చేసుకుని నాకు అనవసరం, నాకు మీ భూములన్నీ నాకు కావాలి. ఎందుకంటే ప్రభుత్వ భూములన్నీ నేను ఆల్రెడీ తాకట్టు పెట్టేసాను బ్యాంకులోనే, ఇప్పుడు పెట్టడానికి లేవు, రానున్న ఎలక్షన్ డబ్బులు లేవు. అందుకని మీ ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టాలంటే ఆయనకు హక్కు కావాలి కదా. అదే కోర్టులో ఉన్నట్టయితే ఆయనకి పప్పు ఉడకదు, ఆయన పాచికలు చారు. అందుకని ఏం చేస్తాడు, కోర్టుని తప్పించేసి అది ఎగ్జిక్యూటివ్లో కలిపేస్తాడట. ఎగ్జిక్యూటివ్లో కలిపేసి ఆయన కార్యకర్తను ఒక ఆయన తీసుకొచ్చి టైటిలింగ్ ఆఫీసర్గా పెడతాడట. టైటిలింగ్ ఆఫీసర్ పెట్టి ఈయన ఎవరికి రాయాలనుకుంటే ఆ భూమిని అంతా తీసుకెళ్ళి అందులోని పెట్టేసి మా ప్రజలందరూ కూడా మీరు బంగాళాఖాతంలో కలిసిపోయినా పర్లేదు, మీరు ఎక్కడికి వెళ్ళిపోయినా మాకు అనవసరం, మా కార్యకర్తలు బాగుండాలి, నా పార్టీ నేను రావాలి, నేను అధికారులు ముఖ్యమంత్రి ఉండాలి, లేకపోతే నేను జైలుకి వెళ్ళిపోతాను అనే ఉద్దేశంతో ఓడిపోతే జైలుకి వెళ్ళిపోతాడు గ్యారంటీ. ఎందుకంటే బెయిల్ రద్దు అయిపోతుంది, బెయిల్ రద్దు అయిపోతే జైలుకి వెళ్ళిపోతాడు. ఆల్రెడీ 16 నెలలు జైల్లో ఉండి వచ్చాడు, బెయిల్ మీద ఉన్నాడు 10 సంవత్సరాల నుంచి. నాకు తెలిసి ప్రపంచంలో కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా 10 సంవత్సరాలు బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రి ఎవరు లేరు. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నారు, 16 నెలలు జైల్లో ఉండొచ్చారు. అలాగే అది ఎక్స్టెండ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఆ విధంగా సొంత చెల్లిని కూడా అప్రతిష్ట పాలు చేసి ఆయన తొక్కేసి, ఆవిడని తొక్కేసి, ఆవిడ ఏ విధంగా కూడా ఆయన్ని ఏ విధంగా కూడా తేరుకోకుండా చేసి ఈయనకు ఆ అమ్మాయికి వచ్చే వాటా ఆస్తులో కూడా అది కూడా ఇవ్వకుండా అక్రమంగా తీసేసుకొని ఆవిడ అమ్మాయికి వాటా ఇవ్వాల్సి ఉంటుంది, ఆయన బాబాయ్ సపోర్ట్ చేస్తున్నాడని బాబాయిని చంపేశారు. అంటే చెల్లికి వాటా ఇవ్వాల్సి వస్తుందని ఆయన అడుగుతున్నాడు అనమాట. మీ చెల్లికి కూడా వాటా ఇవ్వాలరా, ఆవిడ నీకు ఎంత నువ్వు జైల్లో ఉన్నప్పుడు నిన్ను కాపాడింది, ముఖ్యమంత్రిని చేసింది, ఆవిడకి ఎంతో కొంత వాటా, ఆడపిల్ల కదా, పిల్లలు ఉన్నారు, ఎంతో వాటా ఇవ్వాలంటే ఎందుకు వాటా ఇవ్వాలని చెప్పేసి అడ్డుగా ఉన్న ఎవరున్నారు బాబాయ్ ఎవరుతున్నా బాబాయిని చంపేశాడు. చెల్లిని చూసుకెళ్ళి హైదరాబాద్ పంపించాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చావంటే నేను జైల్లో వేస్తా ఉంటాడు. అటువంటి ఎవరికైనా ఎదురు సపోర్ట్ చేద్దామంటే వాళ్ళని జైల్లో వేసేస్తానంటాడు. అటువంటి ముఖ్యమంత్రి మాకు తయారయ్యాడు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఒకే విషయం చెప్తున్నాను, మీరు మీ చెల్లికి న్యాయం చేయండి. మీ చెల్లికే న్యాయం చేయాలని మీరు మాకేం న్యాయం చేస్తారు? కావున మీ చెల్లికి న్యాయం చేయండి. ఎందుకంటే ఆవిడ మీరు ముఖ్యమంత్రి అవడానికి చాలా కష్టపడ్డది ఆవిడ. అటువంటి వ్యక్తినే మీరు చేయలేదని మీరు రాష్ట్రాన్ని ఏం కాపాడతారు? మీరు రాష్ట్రాన్ని అమ్ముకోవడానికే ప్రయత్నిస్తున్నారు తప్ప, బ్యాంకుల్లో తాకట్టెట్టుకోవడానికే మా ఆస్తులు చూస్తున్నారు తప్ప, మీరు ఈ రాష్ట్రాన్ని కాపాడదామని కానీ రాష్ట్రాన్ని మంచి చేద్దామని కానీ మీకు ఏమాత్రం లేదు. ఎందుకంటే తెలిసిపోతుంది, మీ చెల్లికే అన్యాయం చేస్తారు మీరు, ఇంకా రాష్ట్రానికి అన్యాయం చేయరని మేము ఏమో అనుకుంటాం. కంపల్సరిగా ఈ రాష్ట్రానికి మీరు అన్యాయం చేస్తారు. కావున ఇటువంటి బుద్ధి ఏదైతే ఉందో అది మీరు పక్కన పెట్టి ఈ రాష్ట్రానికి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలని అనుకుంటే బాగుంటుంది. అలాగే మీ చెల్లికి కూడా మంచి చేయండి, అంతేగాని మీ చెల్లిని జైలు పంపించాలని ప్లాన్ చేయకండి. నాకు తెలిసిన న్యూస్ ఏంటంటే బాబాయిని ఒక చంపేశారు ఎలక్షన్కి, అంతకుముందు ఎలక్షన్ మీ నా తండ్రి గారికి రిలయన్స్తో కలిపి చంపేశారు. ఈ నెక్స్ట్ ఎలక్షన్కి మీకు సింపతి కోసం మీ చెల్లిని చంపేసేలా ఉన్నారని చెప్పి నాకు న్యూస్ వచ్చింది. ఆ విధంగా మీ కూడా చెల్లిని కూడా చంపేస్తారని మాకు భయం వేస్తుంది. అందుకనే ఆవిడ కూడా భయపడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు ఆవిడ. కావున మీరు మీ చెల్లిని అయితే మాకు చంపీకండి. కావున అలాగే మీ land titling act ఏదైతే ఉందో మీరు తీసుకొచ్చింది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది, ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా ఉంది. కాబట్టి దాన్ని రద్దు చేయాలని చెప్పి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం.